పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో గల కాశీబుగ్గ పెట్రోల్ బంకు వద్ద సింధూరా జలసిరి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ప్రజల రుణం తీర్చుకున్న వేళ గత సంవత్సరం ఇదే నెల మే 13న కూటమి అభ్యర్థిగా నాకు గెలిపించిన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ప్రజల దాహార్తిని తీర్చే అవకాశం దొరికినందుకు చాలా గర్వపడుతున్నానని, సింధూరా జలసిరి ద్వారా మున్సిపాలిటీలో మంచినీటి కష్టాలు వీడుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష, మాజీ ఎమ్మెల్యే గౌతు శ్యామ్ సుందరి శివాజీ, పలాస కాశీబుగ్గ municipality chairman Balla Giribabu, Palasa quartz manufacture association అధ్యక్షుడు మల్లా శ్రీనివాసరావు, పలాస పట్టణ అధ్యక్షుడు బడ్డ నాగరాజు, తెలుగుదేశం సీనియర్ నాయకులు దువ్వాడ శ్రీకాంత్ మరియు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పాతకాలంలో నగరాలు కానీ ఊర్లు కానీ నిర్మించేటప్పుడు దగ్గరలో నది ఉందా లేదా చూసుకొని నిర్మించేవాళ్ళట. ఎందుకు అంటే ఏదన్నా డబ్బుతో కొనుక్కోగలం, నీరు అన్నది డబ్బుతో ఎంతకాలం కొనుక్కోగలం? అందుకని ప్రతిదీ మన పెద్దలే చేసి చూపించారు. అయితే తరాలు మారుతున్నాయి, ఎక్కడెక్కడ కట్టినా నీరు ముందు ఉంటుందా లేదా చూసుకునేవారు. దానికి నాకు ఆదర్శం నాన్నగారే. ఆయన ఎమ్మెల్యే అయిన కొత్తలోనే మందస మండలానికి కళింగదళ, డబ్బార్ సింగ్, దామోదర్ సాగర్ తీసుకొచ్చి, అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న పలాస మండలానికి వరహాలగడ్డ, అదేవిధంగా అప్పుడు ఓన్లీ పలాస మాత్రమే నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన చేతిలో ఉండేది, కాశీబుగ్గ ఉండేది కాదు. అలాంటిదంటే ముందు నీటి వనరులు సమృద్ధిగా ఉంటే ఆ ప్రాంతం కలకల్లాడుతూ ఉంటుందని అమలు చేసి చూపించిన వ్యక్తి నా తండ్రి గౌతు శ్యామసుందర్ శివాజీ గారు.
అలాగే ఆయన 2014లో ఎమ్మెల్యే అయినప్పుడు కొత్తగా వజ్రపు కొత్తూరు కాశీబుగ్గ ఆయన ఎమ్మెల్యేగా ఆయన ప్రావిన్స్లోకి వచ్చినప్పుడు మొట్టమొదట ఆయన ఆలోచించింది వీటికి నీటి వనరులు ఎలాగా అని కూడా మళ్ళీ ఆయన అదే ఆలోచించారు. అప్పుడు స్వర్గీయ అప్పయ్య దొర గారు సంకల్పించి ఆగిపోయిన ఆఫ్షోర్ అనేది ఆయన దృష్టికి వచ్చింది. ఆఫ్షోర్ గురించి ఆయన సొంత పార్టీ మీదే ఎలాంటి యుద్ధం చేశారో మీకు తెలుసు. ఎందుకని ఆ మాట అంటున్నానంటే, పొగిడేస్తే పదవులు వచ్చేస్తాయి అనుకున్న కాలంలో నాకు పదవి వచ్చినా రాకపోయినా ఎమ్మెల్యేగా 6 సార్లు గెలిపిస్తున్న జనానికి నేను ఈరోజు సొంత పార్టీ పైన యుద్ధం చేసి ఈరోజు నేను తీసుకొస్తానని ఆయన ఆదర్శంగా ముందుకెళ్లారే, అదే ధైర్యం అదే ఆదర్శం ఈరోజు నాకు ముందుకు నడిపిస్తుంది. ఆయన ఈరోజు చాలా మంది గతంలో ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు నా తండ్రి తల్లి ఒకటే చెప్పి తీసుకొచ్చారు, ఒక మంచి కార్యక్రమానికి వెళ్తున్నాం, ఎవరిని విమర్శ చెయ్యొద్దు, నువ్వు వెళ్ళిన కార్యక్రమాన్ని చెప్పి రామని. అందుకే నేను విమర్శల జోలికి వెళ్ళట్లేదు. అయితే రెండే రెండు ప్రశ్నలు తర్వాత అడుగుతానండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, 5 సంవత్సరాలు గౌతు కుటుంబం ఏం చేసింది ఏం చేసింది అని మాట్లాడుతున్నారే, అభివృద్ధి అనేది మనం చెప్పుకుంటే కాదు, కళ్ళతో చూసే ప్రజలకి తెలుస్తుంది. నేను అది చేశాను నేను ఇది చేశాను అని గొప్పలు చెప్పుకోవడం కాదు. ఈ రోజు మంచినీటి ప్రాజెక్టులు కానీ మంచినీటి వనరులు కానీ గత 30 సంవత్సరాలుగా పలాస కాశీబుగ్గకు కానీ సోంపేట మండలం కానీ తీసుకొచ్చింది ఎవరో ప్రజలు చెప్తారు, మేము చెప్పుకోకర్లా. అలాగే ఈరోజు 2024లో మీ అందరూ సహకరించి కరెక్ట్గా నిన్నటికి సంవత్సరం అయింది సోదరుడు నవీన్ చెప్పినట్టు ఒక ఆడపిల్లైనా మాకు అండగా ఉంటుంది. గతంలో గౌతు కుటుంబ చరిత్ర చూసాము, శివాజీ గారు లచ్చన గారి పాలన చూసాము. మళ్ళీ మాకు గౌతు కుటుంబం మీద నమ్మకం ఉందని నా మీద నమ్మకంతో 41,000 మెజార్టీ ఇచ్చి గెలిపించిన మీ పలాస కాశీబుగ్గ ప్రజలందరికీ కూడా నిజంగా రుణపడి ఉన్నాను. ఈరోజు నేను చేస్తుంది నా బాధ్యత మాత్రమే. ఒక అమ్మాయి మీద 41,000 మెజార్టీ ఇచ్చి నమ్మకంతో పలాస కాశీబుగ్గ పలాస నియోజకవర్గం తాలూకా బాధ్యతను నా చేతిలో పెట్టారు. దాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్తున్నాను. ఇందాక పెద్దలు చెప్పినట్టు దేవుడు వరం ఇచ్చిన ఒక్కొక్కసారి పూజారి వరం ఇవ్వడంట. గత సెప్టెంబర్ అక్టోబర్లో అనుకుంటాను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాపురం నియోజకవర్గానికి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ రివ్యూ పెట్టారు. ఆ రివ్యూ అర్ధరాత్రి 1 గంట వరకు శ్రీకాకుళంలో సాగింది. పలాస గురించి కావాలంటే మొట్టమొదట అడిగింది, సార్ ఆఫ్ షోర్ వస్తుంది, ఆఫ్ షోర్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, కానీ ఈ 3 నెలలు ఎక్కడికి వెళ్ళినా నా ఆడపిల్లలు ఖాళీ బిందెలతో ఎప్పుడు మున్సిపాలిటీ మీద గతంలో దాడి చేసిన వార్తలే పేపర్లో చూస్తూ వచ్చాను. ఆడపిల్లని ఇంట్లో ఒక్కరోజు మోటార్ పాడైపోతే ఎంత బాధ నాకు తెలుసు. మా పలాస కాశీబుగ్గకి వాటర్ కావాలి, ఏం చేస్తే వస్తుందమ్మా? ఆఫ్షోర్ రావడానికి టైం ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ఎలాగో గ్రామాలకి జేజేఎం మీద ఓన్లీ మండలాలకి పంచాయతీ రాజ్ కింద మీరు ఆర్డబ్ల్యూఎస్ వర్క్ చేయిస్తున్నారు. వాటి నుండి మరియు మన కమిషనర్ గారు ఆయన వచ్చి ఇక్కడ జాయిన్ అయినప్పుడు ఆయన గురించి నాకేమీ తెలియదు. ట్రాన్స్ఫర్లో వచ్చారు, ఏం చేస్తారులే అనుకున్నాను. కానీ ఇందాక ఆయన చెప్పినట్టు గతంలో చాలా మంది చైర్మన్ని కమిషనర్ని చూసాం. తల ఊపడం మేము చెప్పినప్పుడు రెండో రోజు నుంచి మేమేం పని చెప్పామో, ఆయన నిధులు ఎలా మేనేజ్ చేస్తున్నారో తెలియదు, మరి చైర్మన్ గారి చేత ఏం చెప్పి సంతకాలు పెట్టిస్తున్నారో తెలియదు. ప్రతి ఒక్క కార్యక్రమం, ముఖ్యంగా ఈరోజు పలాసలోని శానిటేషన్ విషయంలో ప్రజలందరూ కూడా ఈయన వచ్చాక చాలా బాగుందని ఒప్పుకున్నందుకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన పాత్రలో మన కమిషనర్ గారు రామారావు గారికి కూడా మనందరి తరఫున మీరు ఇక్కడున్న రేపు ఉదయం 2-3 సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినా పలాసకి నీరు తెచ్చిన విషయంలో మిమ్మల్ని ఎప్పుడూ మా పలాస నియోజకవర్గం మర్చిపోదని సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. మీ అందరూ నా వెనుక ఉండి నడిపించారు. ముఖ్యంగా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే మంచి చేయాలని తపన ఉంటే కాదు, ఇప్పుడే సోదరులు చెప్పారు గతంలో కూడా ఈ మంచినీటి గురించి ఎంతగానో పోరాడాను, అప్పుడు కుదరలేదు అన్నది. ప్రజలకి మంచి చేయాలన్న తపన మాకుండడమే కాదు, మీదున్న ప్రభుత్వానికి ఉండాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం, ఒక తెలుగుదేశం, ఒక జనసేన, ఒక బీజేపీ ముగ్గురు కలిసి అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తుంది. దాని ఫలితం ఈరోజు పలాస నియోజకవర్గం. మీ అందరికీ మీరిచ్చిన నాకు ఈ 5 సంవత్సరాల్లో ఒక సంవత్సరంలో చేసిన పనులు ఇవి, ఇంకా చేసుకోవాల్సింది చాలా ఉంది. అయితే పార్టీలు చూడటం లేదు. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలుపొందాక పలాస నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం, ప్రతి వార్డు, ప్రతి ఇంటికి అభివృద్ధి చూపించాల్సిన బాధ్యత నాతో ఉంది. నాతో కలిసి వచ్చే ప్రతి ఒక్కరూ నా పార్టీ వాళ్ళే. అంతేగాని ఇక్కడ రకరకాలుగా వైషమ్యాలు సృష్టించు, ముఖ్యంగా చెప్తున్నాను, ఈరోజు మనందరం చాలా గ్రాండ్గా ఓపెన్ చేసుకున్నాం. అది దయచేసి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఎందుకంటే ఫ్లెక్సీలు చింపేయడం, పైపులు పగలగొట్టడం, ఇలాంటి నీచమైన పనులు ఎవరు చేస్తారో అందరికీ తెలుసు. ఎవడైనా అలా దొరికాడా ఉతికి వదిలిపెట్టండి. చేయడానికి చేత కాదు, పాడు చేయడానికి ముందుంటారని చెప్తున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలు చూశాను కాబట్టి. ఈరోజు పలాస మనందరిది, పలాసలో అభివృద్ధి కూడా మనందరిది. ఒక సంవత్సరంలో మీ అందరి సహకారంతో చేసుకున్న పనులు ఇవి, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. మళ్ళీ ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి పలాసకి ఏం కావాలంటే మాకు అన్నీ ఉన్నాయని చెప్పే రీతిలో మీ అందరి సహకారంతో అభివృద్ధిలో ముందుకెళ్తానని చెప్తూ ఈ సందర్భంగా మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, కేంద్ర మంత్రి సంకల్పం మంచిదైతే భగవంతుడు కూడా మనకు తోడుంటాడని ఎప్పుడూ మా అమ్మగారు చెప్తానే ఉంటారు. ఈనాటి మనందరికీ సంతోషం కలిగించే సింధూర జలసిరి కార్యక్రమానికి ఇక్కడికి హాజరయ్యే వేదికలకు వచ్చిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న మా పలాస, నా పలాస ఆడపిల్లలకు, ఇతర పెద్దలకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు